బంగారం వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. గోల్డ్ రేటు పెరగ్గా వెండి ధర తగ్గింది. గత ఆరు రోజులుగా బంగారం ధర తగ్గుతూ వస్తుంది. ఈ వారంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై సుమారు ఏడు వేలు తగ్గింది. అయితే గోల్డ్ రేట్ మళ్లీ పెరిగింది. ఉదయం నమోదైన వివరాల ప్రకారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై మూడు వందల ఎనభై పెరగ్గా ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై మూడు వందల యాభై రూపాయలు పెరిగింది. అయితే అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేటు తగ్గింది. ఔన్స్ గోల్డ్ పై పద్దెనిమిది డాలర్లు తగ్గగా ప్రస్తుతం నాలుగు వేల ఒక వంద పదకొండు డాలర్ల వద్ద కొనసాగుతుంది. వెండి ధరల్లోనూ భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. గత తొమ్మిది రోజులుగా వెండి ధర తగ్గుతూ వస్తుంది. నేడు కూడా వెండి ధర భారీగా తగ్గింది. కిలో వెండిపై మూడు వేలు తగ్గింది. దీంతో తొమ్మిది రోజుల్లో కిలో వెండిపై ముప్పై ఆరు వేలు తగ్గింది. గత పది రోజుల క్రితం కిలో వెండి రెండు లక్షలు దాటింది. అయితే వరుసగా వెండి ధర తగ్గుతుండటంతో వెండి కొనుగోలుదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధర పెరిగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ఒక లక్ష పదిహేను వేలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవైకి చేరింది.